కష్టపడి పనిచేసినప్పుడు కూడా విలువ లేనప్పుడు ఆ కార్మికుడు కంపల్సరీ కదం దొక్కుతాడు. ఎందుకనంటే పోరాడితే పోయేదేమీ లేదు, బానిస సంఖ్యలు తప్పన ఒక మాటను ఆ రోజు శ్రీశ్రీ గారు ఏదైతే రాసి పెట్టారో ఆ మాటకు అనుకూలంగా ఈరోజు ఆర్టీసీ కార్మికులు కూడా ఈరోజు రోడ్ల మీదకి రావాల్సిన పరిస్థితిని ఈ అధికారులు ఎవరైతే ఉన్నారో ఆ అధికారులు తీసుకొచ్చారని చెప్పాలి. అయితే ఈ కోణంలో మనతో మాట్లాడడానికి ప్రత్యేకంగా మరి వై శ్రీనివాస్ గారు ఎప్పటి నుంచో సీనియర్ నాయకులుగా ఉన్నారు. ఆయన మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడిన ప్రయత్నం చేద్దాం. సార్ చెప్పండి, ఓ పక్క రాష్ట్ర ప్రధాన కార్యదర్శిగా మీరు వ్యవహారాలను మరి చక్కబెడుతున్నారు. ఆ కోణంలో మరి ఈరోజు మీ కార్మికులు పడుతున్న కష్టాల్ని అధికారులు చూపుతున్న వివక్షత ఇది ఎలా చూడొచ్చు?
ఇవాళ ప్రధానంగా ప్రభుత్వంలోకి వచ్చిన తర్వాత ప్రభుత్వం ఏమో గవర్నమెంట్లో తీసుకుంటే మీకు టెన్షన్స్ ఇబ్బంది లేవు ఉండే విధంగా ప్రభుత్వంలో తీసుకున్నాను ఒక పక్కన వాళ్ళు చెబుతూ, ఇందులోకి వచ్చిన తర్వాత వ్యవహారం ఎలా ఉందంటే ఇంకా కక్ష సాధింపు చర్యలు పెరిగి మరి సిన్సియర్గా పనిచేసేటువంటి వర్కర్ కూడా డ్యూటీ చేయలేని పరిస్థితి ఇవాళ ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం. ప్రధానంగా సంస్థ కేంద్ర కార్యాలయం ఇచ్చినటువంటి ఉద్యోగ భద్రత సర్క్యులర్ వన్ బార్ నైన్టీన్ ఏదైతే ఉందో దాన్ని కూడా అమలు చేయకుండా అభియోగం మీదే డిపోలు ట్రాన్స్ఫర్ చేసేటువంటి విధానం మీద దాదాపు రెండు నెలల నుంచి ఉద్యమం నడుస్తుంది. ఇరవై ఎనిమిది రోజుల నుంచి ఈడీ గారి దగ్గర టెంట నడుస్తుంది. లీవులు ఇమ్మంటే నరకం చూపించే పరిస్థితి, సిక్కుకు జీతాల కోత, రావాల్సిన ఎలవెన్స్లు వచ్చే పరిస్థితి లేదు, నైట్ అవుట్ ఎలవెన్స్ వచ్చే పరిస్థితి లేదు, రెస్ట్ రూమ్ ఫెసిలిటీస్ అయితే మినిమంగా కూడా బాగోలేని పరిస్థితి, చిన్న చిన్న కేసులకు కూడా మరి పనిష్మెంట్లు ఇచ్చే విధానం, అసలు సిటీలో టీఐసీ పాయింట్ అనే వ్యవస్థనే ఎత్తేసి ఎక్కడ పడితే అక్కడ కేసు రాసి ఇవాళ ఏదైనా కేసు వచ్చిందంటే ఆ సిబ్బందిని దొంగ కింద చూసేటువంటి విధానం ఏదైతే ఉందో మరి దాని మీద గత్యంతరం లేని పరిస్థితుల్లో ఇవాళ ఉద్యమం చేయడం జరుగుతుంది. ఇవాళ జోన్ వ్యాప్తంగా ఇరవై ఎనిమిదో రోజు జోనల్ మేనేజర్ దగ్గర ఏదైతే మరి రిలే నిరాహార దీక్ష మరి కార్మికుల సోదరి సోదరులు ఇరవై ఎనిమిది రోజుల నుంచి కడుపు మార్చుకొని ఇవాళ మా సమస్యలు పరిష్కారం చేయమని ఉద్యమం చేసే చేయాల్సినటువంటి పరిస్థితికి మరి ఇక్కడ ఉన్నటువంటి జోనల్ రీజనల్ యాజమాన్యాలు ఏదైతే తీసుకెళ్ళడం జరిగిందో పోరాటం ఆపే సమస్య లేదు. మరి ఏదైతే జనవరి ఐదో తారీఖుని మరి చలో ఈడీ ఆఫీస్ ఏదైతే కార్యక్రమం ఉందో ఆ కార్యక్రమంలో మరి భారీ స్థాయిలో అందరూ కారు అక్కడ హాజరయ్యి మనకు జరిగేటువంటి ఇబ్బందులు పరిస్థితులు రెండింటిని కూడా ఇవాళ అందులో చర్చించి ఆ మేరకు ఫర్దర్ నిర్ణయము మరి ఉద్యమం తీవ్ర స్వరూపాన్ని తీసుకెళ్లే పరిస్థితికి ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉందని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. ప్రధానంగా మేము కోరుకునేది బస్సులు కొత్త బస్సులు లేవు, ఉండ బస్సులు మినిమం రిపేర్ చేయటానికి కూడా గ్యారేజ్లో సరిపడిన స్టాఫ్ లేరు, మెటీరియల్స్ లేవు, సరిపడా స్పేర్స్ టూల్స్ లేవు. అవి సపరేట్ సప్లై చేయించండి, ఉన్న మెకానిక్స్ ట్రైనింగ్ ఇవ్వండి లేటెస్ట్ వెహికల్స్ కంటే. మరి వాటి మీద కూడా స్పందన లేకపోతే ఏ రకమైన ఉద్యోగం చేయాలో దయచేసి ఆలోచించండి. ఎక్కడైనా వెహికల్ ఫెయిల్యూర్ ఏంటంటే ఎండీ గారు అంటారు అన్ని టెస్టులు చేసినటువంటి ఎంఎఫ్లో ఎంఆర్డిఎంల మీద యాక్షన్ తీసుకుంటా అంటారు. ఇక్కడ చూస్తే పరిస్థితి అయితే మెకానిక్ని రెస్పాన్స్ చేస్తున్నారు, లేకపోతే డ్రైవర్ని రెస్పాన్స్ చేయటం, ఏదో ఒక రకంగా అనునిత్యం ప్రతి రూపాయి కష్టపడి తెచ్చి సంస్థకి ఆర్థికంగా ప్రయోజనం కలిగించేటువంటి సిబ్బంది మీద ఇవాళ కక్ష సాధింపు చర్యలు చేయటం అనేది చాలా తీవ్రమైన. సిబ్బంది అంతా చాలా ఆందోళనలో, టెన్షన్లో ఉన్నారు. ఇవాళ అనారోగ్యం వస్తే కనీసం ఒక్క రోజు కూడా ఓడి ఇచ్చే పరిస్థితి లేదు. అసలు సిక్కుకు జీతం ఇవ్వటాకే మరి ఇందులో కూడా డాక్టర్ ఇచ్చిన సిక్కును కూడా జెన్యూన్ నాన్ జెన్యూన్ అని మేము వెరిఫై చేస్తామనే విధానం మరి ఎక్కడా ప్రభుత్వ ఉద్యోగులు లేదు. ఈ రకమైన కక్ష సాధింపు చర్యలు ఏదైతే చేస్తున్నారో ఈ జోన్ వ్యాపిత ఉద్యమం మరింత తీవ్ర అవ్వకముందే ఉన్నటువంటి అధికారులు చొరవ తీసుకుని సమస్య పరిష్కారం చేయాలని సవినయంగా విజ్ఞప్తి చేస్తున్నా. వన్ బార్ నైన్టీన్లో పనిష్మెంట్ లేవా అంటే ఉన్నాయి. ఉన్న పనిష్మెంట్ కాకుండా ఇంకా తీవ్రమైన పనిష్మెంట్, కేసు వస్తే చాలు సస్పెన్షన్ అయిపోవాలి, ట్రాన్స్ఫర్ అయిపోవాలనే మరి ఏదైతే కక్ష సాధింపు చర్యలు జరుగుతున్నాయో మరి రావాల్సినటువంటి ప్రమోషన్స్ కూడా మరి దాదాపు సంవత్సరాల తరబడి వాళ్ళ కండక్టర్, డ్రైవర్, గ్యారేజ్ శ్రామికులకి పనిష్మెంట్లు కూడా వచ్చే పరిస్థితి లేవు. కాబట్టి తక్షణం ఆ సమస్యలని పరిష్కారం చేయమని బీసీ అండ్ ఎండీ గారు కూడా యాభై ఎనిమిది డిమాండ్స్ మెమోరాండం ఇవ్వడం జరిగింది. ఒకరోజు ఆల్రెడీ అన్ని డిపోల్లో ధర్నాలు నిర్వహించడం జరిగింది. మరి నిన్న పాంప్లెట్ డే కూడా నిన్న డిసైడ్ చేయడం జరిగింది. రేపు ఎనిమిదో తారీఖుని అందరు కలెక్టర్, ఎంఆర్ఓ, ఆర్డీఓలకు కూడా మెమోరాండం ఇచ్చి ఇవాళ ప్రభుత్వ ఉద్యోగులుగా ప్రభుత్వంలోకి వచ్చినప్పటికీ ఎంత నరకం అనుభవిస్తున్నాం అనేది ఇవాళ పాంప్లెట్ రూపంగా వర్కర్లకు కాకుండా అందరికి కూడా తెలియపరిచి ఆ మేరకు కష్టపడి పనిచేసే మాకు మరి కనీస మనోధైర్యం కలిగించే విధంగా అధికారుల ద్వారా ఉండాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తున్నాం. మరి ముఖ్యంగా విశాఖ జిల్లాకు సంబంధించి ఇవాళ పరిశీలించండి. ఓ పక్క ముఖ్యమంత్రి గారు అంటారు రాజధాని ఇదే, ఏ నిమిషమైనా నేను ఇక్కడికి వచ్చేస్తున్నాను అంటున్నారు. కేంద్ర ప్రభుత్వం స్మార్ట్ సిటీ విశాఖపట్నం కూడా డిసైడ్ చేసాం, బ్రహ్మాండమైన అభివృద్ధి ఉందంటారు. ఎక్కడైనా IT కంపెనీలు కానీ మిగతా కంపెనీలు కూడా ఎక్కడైనా వస్తున్నాయంటే వైజాగ్ వస్తున్నాయి అంటున్నారు. ఏ డిపో చూడు ఉండ షెడ్యూల్ తగ్గించేశారు. ప్రజలు పెరగలేదా? పెరిగారు. కంపెనీలు పెరగలేదా? పెరిగినాయి. మరి ఎందుకు ఉన్న ఆర్టీసీ షెడ్యూల్ ఎందుకు తగ్గిపోతున్నాయి? ప్రతి దానికి లాసు, ఆ షెడ్యూల్ తీసేయి. షెడ్యూల్ మేమేమైనా వేస్తున్నామా? షెడ్యూల్ వేసేది ఎవరు? ఏ అధికారు, సిఐఓ, డిఎంఓ వాళ్ళు వేస్తున్నారు. మరి లాస్ వస్తే ఒకవేళ ఎర్నింగ్స్ తక్కువ వస్తే మమ్మల్ని పిలిచి కౌన్సిలింగ్ చేస్తున్నారు కదా, ఈ షెడ్యూల్ మీరు వేస్తున్నారు. లాస్ వచ్చి తీసేసేటువంటి షెడ్యూల్ వేసిన వాళ్ళ మీద చర్య తీసుకుంటే కరెక్ట్గా ఇవాళ ఎక్కడైతే సమస్య ఉందో ఆ సమస్య క్లియర్ అవడానికి అవకాశం ఉంటుంది. అది కాకుండా మరి ప్రతి దానికి నష్టం అని చెప్పి వాళ్ళ అసలు రోడ్డు పండి కండిషన్ కానీ బస్సుల కండిషన్ కానీ ఇవాళ ఉన్నటువంటి ప్రయాణికులకి ఏ టైంలో ఏ బస్సు అవసరమో గుర్తించకుండా ఇవాళ ఏకపక్షంగా రద్దు చేయటం వల్ల రోజు రోజుకి సిటీ తగ్గిపోయే పరిస్థితి వల్ల ప్రైవేటు వెహికల్స్ చొచ్చుకు రావటం వల్ల గణనీయంగా ఆర్టీసీ అభివృద్ధి మరి నిరోధకమయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఆ చర్యలన్నీ తక్షణం ఆపాలని ఈ ఉద్యమం ద్వారా కాకుండా యాజమాన్యాన్ని మరి తక్షణం మరి డిమాండ్ చేస్తూ, అది లేకపోతే పోరాటం మరింత తీవ్రమయ్యే దాంట్లోనే ఇవాళ స్టీల్ సిటీ డిపోలో జనరల్ బాడీలో మరి వర్కర్కి అందరికీ మనం పడుతున్నటువంటి ఇబ్బందులు ఎడ్యుకేట్ చేయటమే ఈ జనరల్ బాడీ ఉద్దేశమని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ, ఇప్పటికైనా వీసీఎన్ఎండీ గారికి, ఇక్కడ ఉన్నటువంటి ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ గారు కానీ, ఇక్కడ ఉన్న డిప్యూటీ వాళ్ళు కానీ సవినీయంగా విజ్ఞప్తి చేసేది, ఇవాళ నేషనల్ మజ్దూర్ యూనిటీ అసోసియేషన్గా మాకేదో గొంతెమ్మ కోరికలు ఇమ్మని అడగట్లా, లేని తీసుకొచ్చి మాకు పెట్టమని అట్లా, ఉన్న సర్క్యులర్స్ అమలు చేయమంటున్నాం. సిబ్బంది రోజు ఎదుర్కొనే ఇబ్బందులు ఏదైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయమనే ఈ ఉద్యమంలోకి వెళ్తున్నాం. కాబట్టి తక్షణం చొరవ తీసుకుని పరిష్కారం చేసే విధంగా ఈ ఉద్యమం ఆపాలని చెప్పి ఇక్కడ అధికారులకు మరొకసారి హెచ్చరిస్తూ, లేని పక్షంలో అవసరమైతే ఈ ఉద్యమం తీవ్రమై రాష్ట్ర వ్యాప్తంగా ముందుకెళ్లే విధంగా కూడా మరి చర్య తీసుకోవాల్సిన పరిస్థితి ఉంటుందని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తూ సెలవు తీసుకుంటున్నాను.
రైట్ శ్రీనివాస్ గారు, అంటే సంబంధం లేని ఏరియాల్లో కూడా టీఎస్ పాయింట్లు పెట్టి ఇమీడియట్గా అంటే అప్పటికప్పుడు అధికారులు ఎవరైతే ఎక్కి మరీ కేసులు కడుతున్నారో దీన్ని ఎలా చూడొచ్చు?
అది అసలు టీఐసి పాయింట్ అనేది ఒక అసలు ఎక్కడ చెక్ చేయొచ్చు, ఎక్కడ కండక్టర్ టికెట్లు కొడతాకి అవకాశం ఉంటుంది అనేది ఒక నిర్దేశించినటువంటి సిస్టమ్ ఇంప్లిమెంట్ చేయడం జరిగింది. అసలు ఆ సిస్టమ్ ఎత్తేసారు. అసలు ఇక టీటీఐ ఎక్కడ పడితే అక్కడ ఎక్కేయటం, ఎక్కితే అసలు కేసు రాసేయటం. సపోజ్ ఎక్కువ మంది ప్రయాణికులు జనరేట్ అయ్యే పాయింట్ ఉంటుంది, అక్కడి నుంచి నెక్స్ట్ పాయింట్కి వెళ్ళే కొట్టగలమా లేదా అనేది ఆలోచించగలిగి టీఐసి పాయింట్ పెట్టాలి మధ్యలోను. అది లేకుండా ఇంకా మేము టికెట్లు కొడతానే ఉంటాం, వాళ్ళు ఎక్కేసి కేసులు రాసే విధానం అదే మేము వ్యతిరేకించేది. వాళ్ళు స్పష్టంగా ఇవాళ మారినటువంటి సిటీ పరిణామాల దృష్ట్యా ఎక్కడ చూడండి, సిగ్నల్స్ పెరిగినాయి, స్టాపర్స్ పెరిగినాయి, జామర్స్ పెరిగినాయి, స్పీడ్ బ్రేకర్స్ పెరిగినాయి, ఇవాళ టోల్ గేట్లు లాంటి రకరకాల సమస్యలతో కూడా ఇబ్బంది పడుతున్నాం మేము. అలాంటి వాటిని అన్నింటినీ దృష్టిలో పెట్టుకుని సిటీకి ఎక్కడ ఆర్టీసీ పుట్టిన కాడి నుంచి సిటీకి ఎక్కడ చెక్ చేయాలి, చెక్ చేయకూడదనే ఉన్నటువంటి దిశానిర్దేశమే మెయిన్ టీఐసీ పాయింట్లు. ఆ వ్యవస్థనే తీసేసి అసలు చాలా వన్ ఫార్టీ వన్ కార్డులో అసలు టీఐసీ పాయింట్ ఏదనేది కూడా లేకుండా ఇవాళ కేవలం వర్కర్ని దోషి కింద చూసేటువంటి ఏదైతే పద్ధతి నడుస్తుందో దాన్ని నిలుపుదల చేయటానికి వాళ్ళ ప్రధాన ఉద్దేశం. ఆపాల్సిందే ఆ విధానం. సంస్థలో ఉన్న రూల్స్ ఏదైతే ఉన్నాయో వాటిని పాటించాలి. కండక్టర్ పనిచేసే కండక్టర్కే ఇప్పుడు ఆ పనిచేసే వాళ్ళకే తప్పు ఒప్పు జరుగుతూ ఉంటాయి. దాన్ని ఒక దొంగ కింద చిత్రీకరించి దొరికింది కాబట్టి పాతి ముప్పై సంవత్సరాల సీనియారిటీ కూడా చూడకుండా ట్రాన్స్ఫర్ చేసేస్తా, సస్పెండ్ చేసేస్తా అనే విధానం ఏదైతే ఉందో మహిళలని కూడా చూడకుండా ఈ చివరి నుంచి ఆ చివరి ట్రాన్స్ఫర్ చేస్తే ఈ టైంలో మరి వాళ్ళు ఎలా ఉండగలుగుతారో, ఎక్కడికి వెళ్ళగలుగుతారో, దయచేసి యాజమాన్య వైఖరి ఏదైతే ఉందో మరి దాన్ని తీవ్రంగా ఖండించాల్సిన పరిస్థితి ఎన్ఎంఐ అసోసియేషన్గా వెనకం చేసే సమస్య లేదని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాను.
రైట్ అండి, అంటే మహిళలకి ఎవరైతే బస్ స్టాప్లో ఉన్నారో కొన్నిసార్లు పాయింట్ ఉన్నప్పుడు వాష్రూమ్కి వచ్చినప్పుడు కూడా లేనిపోయిన పరిస్థితులు ఇబ్బంది అవుతుంది. అలాంటప్పుడు బస్ ఆపి వాష్రూమ్కి వెళ్ళినప్పుడు ఇమీడియట్గా దాన్ని ఫైన్ వేస్తారు. దీన్ని ఎలా చూడొచ్చు?
ఆ సమస్య వచ్చింది మొన్న ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్ దగ్గర, రీజనల్ మేనేజర్ దగ్గర కూడా దాన్ని ఓపెన్ చేస్తే ఇక నుంచి భవిష్యత్తులో అలా చేయను అనేది చెప్పున్నారో అసలు చేయటమే తప్పు. అది అసలు మీరు టెర్మినల్ పాయింట్లో మినిమం టాయిలెట్ సదుపాయం కల్పించాల్సిన బాధ్యత మేనేజ్మెంట్ది. మీరు చేయలేదు సరి కదా, అత్యవసర పరిస్థితుల్లో వాళ్ళ రకంగా వినియోగిస్తే ఈ రకమైనది. ఇలాంటి కోరుండి కక్ష సాధింపు చర్యలు చేయటం వల్ల ఈ ఉద్యమానికి మేము వెళ్లాల్సిన పరిస్థితికి ప్రధానమైన కారణం. అలాంటి విషయాలు ఇంకా చాలా అంశాల్లో నడుస్తున్నాయి కాబట్టి వాటిని ఆపుదల చేయాలని ఈ సందర్భంగా విజ్ఞప్తి చేస్తాను.
రైట్ అండి, అంటే ఓ పక్క మీకు డిపార్ట్మెంట్కి, ఓ పక్క ఎవరైతే అధికారులు ఉన్నారో మీకు వాళ్ళకి ఏమైనా పర్సనల్ గ్రడ్జీలు ఏమైనా ఉన్నాయా, లేదంటే ఎందుకు అంత కక్ష సాధింపు చేస్తున్నారు?
ఇందులో వ్యక్తిగతంగా చేయటానికి ఏముంటుంది, ప్రధానంగా మేము అడిగేది వర్కర్కి ఇబ్బంది వచ్చినప్పుడు, వర్కర్కి నష్టం కలిగినప్పుడు, వర్కర్కి సంస్థలో ఉన్నటువంటి రూల్స్ ఇంప్లిమెంట్ చేయనప్పుడు అడగటమే ప్రధాన మేజర్ కార్మిక సంఘంగా మా బాధ్యత. దాన్ని కొంతమంది అధికారులు, సూపర్వైజర్లు వ్యక్తిగతంగా తీసుకునే అధికారం ఉంది కదా అని మా మీద జులుం ప్రదర్శించడానికి ఏదైతే చేస్తున్నారో కేవలం వాటి వల్లే ఇవాళ కార్మికులు ఇబ్బంది పడటమే కాకుండా సంస్థ కూడా నష్టం కలిగే చర్యలు జరుగుతున్నాయి. ప్రధానంగా వైజాగ్ జిల్లా పెర్ఫార్మెన్స్ చూసుకుంటే రోజు రోజుకి ఇదే స్టీల్ సిటీ డిపో తీసుకోండి. ఒకప్పుడు కంబైన్డ్ స్టేట్లో ఉన్నప్పుడు ఉన్నటువంటి రెండు రాష్ట్రాలు తెలంగాణ ఆంధ్ర కలిసి ఉన్నప్పుడు కూడా నెంబర్ వన్ డిపో ఏ పారామీటర్లు తీసుకున్నా స్టీల్ సిటీ ఉండేది. ఇవాళ మేము ఎక్కడ ఉన్నాం? ఇవాళ విభజన అయిపోయిన రాష్ట్రంలో కూడా స్టీల్ సిటీ డిపో ఏ స్థాయికి వెళ్ళిందో అధికారులు ఒకసారి పెర్ఫార్మెన్స్ చూసుకుంటే తెలిసిపోద్ది. అలాగే ఏ విశాఖ జిల్లాలో ఏది తీసినా, ఏ డిపో తీసినా ఇలాంటి పరిస్థితికి కారణం ఏంటి? ఎవరు డ్యూటీ వాళ్ళు చేయాలి? అధికారులుగా మీరు మమ్మల్ని అజమాయిషీ చేయటం కాదు, మమ్మల్ని మోటివేట్ చేసి మాకు ఎక్కడైనా కష్టం వస్తే మేము ఉండామని మనోధైర్యం కల్పించి పెర్ఫార్మెన్స్ పెంచే విధంగా చర్యలు లేకుండా మరి ఇక్కడ ఉన్నటువంటి కొంతమంది వ్యక్తిగత టార్గెట్ తీసుకుని వ్యక్తిగతంగా ఇబ్బంది పెట్టే పరిణామాల వల్లే ఈ చర్యలు వస్తున్నాయి. ఇది కేవలం అలాంటి విధానాల వైఖరి, అధికారం ఉంది కదా అని అధికారం చలాయించేటువంటి కొంతమంది అధికారులు, సూపర్వైజర్ వైఖరి మారే వరకు మరి ఉద్యమం ఆగదు, సంస్థ నష్టం ఆగదు. కాబట్టి పై అధికారులు చొరవ తీసుకుని అలాంటి అధికారులు పట్ల తగిన చర్యలు తీసుకోవాలని మీ ద్వారా విజ్ఞప్తి చేస్తున్నాం.
రైట్ సతీష్, పరిస్థితి అయితే ఇది. ఎందుకనంటే ఇప్పటి వరకు కష్టపడుతున్న కార్మికులు ఎవరైతే ఉన్నారో వారు అహర్నిశలు రాత్రనక పగలనక కష్టపడుతున్నారు. కొన్నిసార్లు బ్రేక్ డౌన్ అయిపోయినప్పుడు కూడా నానా రకాల ఇబ్బందులు పడి రాత్రనక పగలనక కూడా రాత్రిని చూడకుండా ఆ బండిని తీసుకొచ్చి మళ్ళీ డిపోలో హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. అది సందర్భం లేని ఏరియాల్లో కూడా వీళ్ళు ఏం చేస్తారంటే మరి టీఎస్ పాయింట్లు పెట్టి ఇమీడియట్గా కేసులు వేస్తున్నారు. వీటన్నిటి మీద వెనక్కి తీసుకోవాలని వారు కోరుతున్నారు. వీడియో జర్నలిస్ట్ సతీష్తో సిటీవీ న్యూస్ వైజాగ్, వేణుగోపాల్.